నమస్తే, TEJA NEWS కుప్పంకి స్వాగతం. శరవేగంగా బంగారం చోరీ కేసును ఛేదించారు కుప్పం పోలీసులు. కుప్పం మండలం ఉరినాయనపల్లె గ్రామానికి చెందిన శివమ్మ ఇంట్లో బంగారం దొంగతనమైందని ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శివమ్మ కుప్పం పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు ఇవ్వగా కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి కుప్పం డీఎస్పీ వారి ఆదేశాల మేరకు Kuppam urban police station inspector N V Ramana, S I T inspector B V Subbareddy ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి శివమ్మ ఇంట్లో దొంగతనం చేసిన కుప్పం మండలం ఉరినాయనపల్లె గ్రామానికి చెందిన కదిరివేలు అను అతనిని నిన్న ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న ఒక బంగారు చైను, సుమారు నలభై ఎనిమిది గ్రాములు, పదహారు గ్రాముల ఒక జత గాజులు రికవరీ చేసి ముద్దాయి కదిరివేలుని రిమాండ్ కు పంపడమైందని డీఎస్పీ శ్రీనాథ్ స్పష్టం చేశారు. ఈ కేసులో తమ ప్రతిభ కనబరిచిన పోలీసులకు రివార్డులు అందజేశారు.
కుప్పం మండలంలో ఊరినాయనపల్లి విలేజ్ సంబంధించిన శివమ్మ అనే ఆమె ఇంట్లో దొంగతన దొంగతనం అయినట్టు మనకు కంప్లైంట్ వచ్చింది. దీనికి సంబంధించిన కేసు అనేది మనం రిజిస్టర్ చేసి crime number one sixty nine by twenty twenty four అని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ శివమ్మ అనే ఆమె కూలి పనులు చేస్తూ రెండు రెండు నెలల నుంచి బెంగళూరులో ఆమె అక్కడ జీవిస్తున్నది. ఈ లాక్ ఆ ఇంట్లో లాక్ వేసి అక్కడ బెంగళూరులో ఉంటుంది. టూ మంత్స్ తర్వాత ఇక్కడ వచ్చి విలేజ్కి వచ్చి చూసుకున్న తర్వాత ఆ ఇల్లు లాక్ బ్రేక్ అయినట్టు, ఆమెకు సంబంధించిన బంగారు గొలుసు ప్లస్ జత గాజులు కూడా దొంగతనం అయినట్టు మనకు కంప్లైంట్ వచ్చింది. మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మనకు వచ్చిన క్లూస్ బట్టి ఆ కదిరివేలు అనే అతను అనుమానించడం జరిగింది. అతను ఈ శివమ్మకు వరుసకు మనవడు అవుతాడు. నిన్న ఈవినింగ్ ఫైవ్ పిఎంకి అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఒక బంగారు గొలుసు, ఆ తర్వాత జత గాజులు, మొత్తం అరవై నాలుగు గ్రాములకు సంబంధించిన gold worth about three lakhs eighty four thousand intact property property recovery అనేది కుప్పం అర్బన్ పిఎస్ వాళ్ళు టూ టీమ్స్గా ఫామ్ చేసి సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ప్లస్ ఆ తర్వాత ముగ్గురు మంది కానిస్టేబుల్స్ శంకరు, ప్రభు, చంద్ర, ఈ ముగ్గురు కూడా ఈ రికవరీలో చాలా చక్కగా ప్రతిభ కనబరిచారు. వీరికి రివార్డ్స్ కూడా ఇప్పుడు అందిస్తాము. ఆ తర్వాత నేను కుప్పం అర్బన్ సిఐ గారిని ప్లస్ ఎస్ఐ సుబ్బారెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మనకు కుప్పం మండలంలో అప్పుడప్పుడు దొంగతనాలు జరుగుతుంటాయి. నేను ప్రజలకు ఏమని విజ్ఞప్తి చేస్తున్నా అంటే, సీసీటీవీ కెమెరాస్ అనేది పెట్టించగలిగితే మనం చాలా వరకు దొంగతనాలు అనేవి ప్రివెంట్ చేయగలుగుతాము. ఒకవేళ పెట్టించగలిగే స్తోమత లేకపోతే ఒక టూ త్రీ హౌసెస్ కలిపి, ఆ ముగ్గురు కలిపి ఒక ఎంట్రన్స్ ఎంట్రన్స్ లేకపోతే ఎగ్జిట్ రూట్లో మూడు ఇల్లులు కవర్ అయ్యేటట్టు ఆ విధంగా ప్లాన్ చేసుకొని సీసీ కెమెరాస్ పెట్టించినా కూడా దొంగతనం ఆస్పెక్ట్లోనే కాకుండా నైట్ ఏమన్నా ఇష్యూస్ జరిగినా లేకపోతే ఏమన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా, రోడ్ యాక్సిడెంట్ సంబంధించిన హిట్ అండ్ రన్స్ జరిగినా కూడా మనకు మంచి ఎవిడెన్సెస్తో డిటెక్ట్ కేసెస్ ఏదైతే డిటెక్ట్ చేయగలుగుతున్నాము. సో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకవేళ విలేజర్ సెల్లర్స్ ముందుకు వచ్చి ఆ విలేజ్ ఎంట్రన్స్ లో కానీ లేకపోతే ఎగ్జిట్ లో కానీ సీసీ కెమెరాస్ పెట్టించగలిగితే ఊర్లో సమస్యలు కూడా రా రాకోకుండా ఉంటాయి. సో దయచేసి ఈ విధంగా ముందుకు వెళ్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.